ఈరోజు న్యూఢిల్లీలో అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర సంఘాలతో ఈ యొక్క ప్యారేలాల్ బిల్డింగులో జాతీయ సదస్సు జరుగుతుంది. దానికి ప్రధాన కారణం అనేక సంవత్సరాలుగా కార్మిక చట్టాలను అమలు చేయాలని ఒక పక్క పోరాటాలు, ఉద్యమాలు చేస్తుంటే, మరొక పక్క కేంద్రంలో అధికారానికి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఆ కార్మిక చట్టాలలో 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు కోడ్లను తెచ్చి ఆ నాలుగు కోడ్లను కూడా 1-4-2025 నుండి అమలు చేసేందుకు నిర్ణయించినందున ఈ యొక్క సదస్సుకు ప్రాధాన్యత ఏర్పడ్డది. దేశవ్యాప్తంగా చూస్తే కార్మిక వర్గం పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ, సమ్మెలు చేస్తూ, ఆందోళనలు ఒక పక్క చేస్తుంటే, మరొక పక్క కేంద్ర ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తుంది. ఒక పక్క కార్మిక చట్టాన్ని రద్దు చేసి కోడ్లు తీసుకొస్తే, మరొక పక్క రైతుల మీద రైతు చట్టాలను తీసుకొచ్చి అవి వ్యతిరేకమైనటువంటి చట్టాలను అమలు చేసేందుకోసం ప్రయత్నం చేస్తుంది. ప్రజలు కూడా ప్రజల యొక్క విధానాలను కూడా చూస్తే ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం దీని వ్యతిరేకంగా ఈ రోజు పెద్ద ఎత్తున ఈ సదస్సు ఢిల్లీలో జరుగుతుంది. సదస్సుకు అన్ని కార్మిక సంఘాలు కూడా పాల్గొన్నాయి. దాంతో పాటు ఏంటంటే ఈ సదస్సులో నిర్ణయించిన ప్రకారం అన్ని రాష్ట్రాలలో రాష్ట్ర సదస్సులు జరపాలి. అదేవిధంగా అన్ని జిల్లాల్లో సదస్సులు జరిపి పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమాలు ఈ యొక్క మార్చి నెలలో జరపాలని చెప్పేసి ఈ సదస్సు నిర్ణయించింది. దాని తర్వాత వచ్చే నెలలో జరుగుతున్నటువంటి అయితే కోడ్లు అమలు జరిగితే AITUCతో పాటు అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలను, ఉద్యమాలకు శ్రీకారం చుట్టేందుకోసం చేయాలని చెప్పేసి ఏప్రిల్ కోడ్లు అమలైనప్పటి నుంచి ఆ కార్యక్రమాన్ని కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా కార్మిక వర్గం చైతన్యవంతమైంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ విధమైనటువంటి భారీ సదస్సులు నిర్వహించి అక్కడ కూడా కార్యాచరణ రూపొందించుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక, ప్రజా, రైతు వ్యతిరేక విధానాన్ని వ్యతిరేకంగా మేమందరం కూడా ఐక్యంగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తామని చెప్పి మీరు తెలియజేస్తున్నారు.